సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ మద్యాన్ని అక్రమంగా తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను ఎస్ఈబీ పోలీసులు అరెస్ట్ చేశారు. అక్రమంగా తరలిస్తున్న 8 లక్షల రూపాయల విలువైన తెలంగాణ అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. నగరానికి చెందిన రామ్మోహన్ రావు తెలంగాణ నుండి గుంటూరుకి శ్రీనివాసరావు అనే వ్యక్తి ద్వారా మద్యాన్ని తరలించి పెనుమాక పూర్ణచంద్రరావుతో విక్రయిస్తున్నారు. తెలంగాణ అక్రమ మద్యం తరలిస్తున్న సమాచారాన్ని అందుకున్న ఎస్ఈబీ పోలీసులు అగవత్తరపాడు వద్ద మద్యాన్ని తరలిస్తున్న రామ్మోహన్ రావు, శ్రీనివాసరావును అరెస్ట్ చేశారు. 8 లక్షల రూపాయల విలువైన 6,730 మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు. ఎన్నికల నిబంధనలు పూర్తిస్థాయిలో అమలు చేసేలా ఎస్ఈబీ పనిచేస్తుందని ఏఎస్పీ వెంకటేశ్వరరావు తెలిపారు.
అనంతవరప్పాడు పోలేరమ్మ అమ్మవారి గుడి దగ్గర చెక్ చేస్తా ఉన్న సమయంలో వీరికి ఒక vehicle Ashoka Leyland mini truck ఇది దొరకడం జరిగింది. ఆపారు. ఆపిన తర్వాత అందులో అంత వాళ్ళు కొంత కన్ఫ్యూజన్గా ఉండటంలో వీళ్ళు థరోగా చెక్ చేయడంతో లోపల 133 ఈ కార్టూన్స్ ఏవైతే బాక్సులు ఉన్నాయో ఆ బాక్సులన్నీ కూడా ఇప్పుడు చూపించడం జరుగుతూ ఉంది. ఆ 133 బాక్సుల్లో మద్యం బాటిల్స్ని తరలిస్తుండగా మరి పట్టుకోవడం జరిగింది. దాంట్లో ఉన్న వ్యక్తిని మనం ఎంక్వైరీ చేస్తే ఇతని పేరు పాలెం రామ్మోహన్ రావు. ఇతను గుంటూరులోనే రెసిడెన్స్ ఉంటా ఉన్నాడు. ఈ వాహనాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి శ్రీనివాసరావు. ఇతనికి వీళ్ళిద్దరికీ సన్నిహిత సంబంధం ఉంది. గతంలో కూడాను మరి ఈ యొక్క వ్యక్తి రామ్మోహన్ రావు అనే అతను యొక్క యాంటిసిడెంట్స్ వెరిఫై చేస్తే గతంలో కూడాను 3 కేసులు అతని మీద ఉన్నట్టుగా మాకు యొక్క రికార్డు.